ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారండి? మీ అందరూ బాగుండాలని, మీ ఉద్యోగాల్లో, మీ చేతి పనిలో దేవుడు మిమ్మల్ని దీవించాలని ప్రతిదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మరి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 58వ వచనం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారనై ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యము సెలవిస్తూ ఉన్నది, మనము ప్రభునందు పడే ప్రయాసము వ్యర్థము కాదని ఎరిగి మనము కదలని వారును మరి స్థిరులనై ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఆసక్తితో దేవుని పనులు చేయాలని వాక్యం సెలవిస్తూ ఉన్నది. చాలామంది వారి యొక్క జీవితంలో మరి క్రీస్తు కొరకు పడుతున్న ప్రయాసాన్ని కొన్ని కొన్ని చిన్న ఆటంకాలు మరి అవరోధాలు ఏర్పడినప్పుడు వాటిని వదిలిపెడుతూ ఉంటారు. దీని వలన మరి మనకి ఏం కలుగుతుంది, ఏం లాభం కలుగుతుంది, ఎంత చేసినా నాకు పేరు రావటం లేదు, మరి దీన్ని నేను ఎందుకు చేయాలి అని అనుకుంటూ దేవుని కొరకు చేసే ఆ ప్రయాసంలో, ఆ ప్రయత్నంలో ఆటంకాలు రాగానే మరి విరమించుకుంటూ ఉంటాం. కానీ వాక్యం సెలవిస్తూ ఉన్నది ఏంటంటే, మన ప్రయాసం వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారినై ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులు కలిగి ఉండాలంట. మనం చిన్న మరి ఆటంకం రాగానే మనుషుల ద్వారా మనం వాటిని వదిలిపెడతా ఉంటాం. అలా కాదు, మన ప్రయాసము దేవుని యందు వ్యర్థము కాదు. ఒక దినాన మరి దేవుడు మనకు దాన్ని ఫలితాన్ని దేవుడు మనకు ఇస్తూ ఉంటాడు. సంఘంలో మరి పాటలు పాడడం, సువార్త చెప్పడం, కానుకలు ఇవ్వడం, సంఘము కొరకు పరిచర్య జరిగించడం, ఇంకా తదితర ఇలాంటి పరిచర్యలో మనము పాల్గొంటూ దేవుని యొక్క కార్యాల్లో చురుకుగా ఉండడం ద్వారా మనము దేవుని యొక్క కార్యాన్ని నెరవేరుస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి ఇవన్నీ చేస్తూ ఉంటే నాకేం కలుగుతుంది, నాకేమొస్తుందని మనం అనుకుంటూ ఉంటాం. మరి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో గమనించినట్లయితే పౌలు అంటా ఉన్నాడు ఫిలిప్పీలని, మీ లెక్కకు విస్తారమైన ఫలము రావాలనని ఆపేక్షించి చెప్పుచున్నాను. పౌలు కొరకు మరి ఫిలిప్పీ సంఘస్థులు వారు చేసిన ఒక సహాయాన్ని బట్టి మీకు అధికమైన ఫలము రావాలని నేను ప్రార్థన చేస్తున్నాను అని పౌలు చెప్తా ఉన్నాడు. ఇచ్చే విషయంలో మరి సువార్త పరిచర్యకు పౌలుకు ఎంతో వారు సహకరించినారు. వారు సహకరించిన వస్తువులు మనోహరమైనవి, సువాసన దేవునికి ప్రీతికరములై ఉన్నాయి, ప్రీతికరమైన హోమములై ఉన్నాయని పౌలు అంటా ఉన్నాడు. దేవుని సేవ కొరకే చేసే ప్రతి సహాయము అది వ్యర్థం కాదు. ఈ పనిలో మనము స్థిరంగా ఉండాలి. చాలామంది దేవుని యొక్క పరిచర్య కొన్ని దినాలు చేసి పరిచర్యలో కొంత చురుకుగా పాల్పంపులు పంచుకొని మళ్ళీ వెనుకకు తగ్గిపోతూ ఉంటారు. అలా కాదు. పౌలు ఏమంటా ఉన్నాడంటే రెండో తిమోతిలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అంటా ఉన్నాడు, మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నదని పౌలు అంటా ఉన్నాడు. పౌలు యొక్క ప్రయాసం, ఆయన సువార్త సేవలో దేవుని కొరకై పడ్డ ప్రయాసాన్ని బట్టి పౌలు ఏమంటా ఉన్నాడంటే, నేను మంచి పోరాటాన్ని పోరాడాను, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నదంట. పౌలు చెప్తా ఉన్నాడు, పౌలు దేవుని కొరకై పడిన ప్రయాసంలో నాకు ఒక బహుమానము దేవుడు నా కొరకు ఉంచినాడు అని పౌలు అంటా ఉన్నాడు. ప్రియులారా, మరి దేవుని పరిచర్యలో ఈ లోకంలో నువ్వు చురుగ్గా పాల్గొంటున్నావు, నీకు కూడా బహుమానం దేవుడి దగ్గర దాచబడి ఉన్నది. మరి మనం గమనించినట్లయితే ప్రసంగి మొదటి అధ్యాయము 2వ వచనంలో చూస్తే, వ్యర్థము వ్యర్థము అని చెప్తా ఉన్నాడు. ఎందుకు వ్యర్థం అని చెప్తా ఉన్నానంటే, సమస్తము వ్యర్థమే. లోకంలో తినుటయు, పండుకొనుటయు, నిద్ర లేచుటయు, పనికి వెళ్ళుటయు. ఏమంటా ఉన్నాడంటే 3వ వచనంలో, సూర్యుని కింద నరులు పడుచు పాటు అంతటి వలన వారికి కలుగుచున్న లాభమేమి? నరులు భూమి మీద మరి ఉద్యోగాలు చేస్తూ మరి వాడు పడుతున్న ప్రతి పాటును బట్టి నరుడికి ఏం లాభం కలుగుతూ ఉన్నది? జరుగునదే జరుగుతూ ఉన్నది, జరుగునే జరుగుతూ ఉన్నది, కానీ వాడికి ఏమీ లాభం లేదని అంటా ఉన్నాడు. ఈ లోకంలో మనుషుల కొరకు చేసే ప్రతి ప్రయాస అది వ్యర్థమే. అది ఏంటిదంటే ప్రయాస అన్నది ఊపిరి, ఊపిరి లేదా శ్వాస అన్న అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. ప్రియులారా, మనం గమనించినట్లయితే వ్యర్థము అనే పదానికి ఇది ఆవిరి లేదా ఊపిరి, శ్వాస అనే అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఈ లోకంలో పడే ప్రతి ప్రయాసకి ఏం ఫలం లేదు. క్రీస్తు కొరకు పడే ప్రయాసలలో ఫలితం ఉంటా ఉంటుంది. అందుకే పౌలు అంటా ఉన్నాడు, బహుమానం అనేది ఉన్నది. దేవుని కొరకు మనం పడే ప్రయాసంలో దేవుడు మనకు బహుమానాన్ని అనుగ్రహిస్తాడు అని పౌలు చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి నీ యొక్క త్యాగాలను, నీ యొక్క ప్రయాసాలను దేవుడు చూస్తున్నాడని నువ్వు గమనించుకో. ఎవరో నిన్ను ఆటంకపరిచినారని, ఎవరో నిన్ను అభ్యంతరపరిచినారని, నిన్ను గాయపరిచినారని క్రీస్తు కొరకు నువ్వు పడే ప్రయాసం నుంచి నువ్వు తొలగిపోకు. ఆయన కార్యాభివృద్ధి ఇంకా స్థిరంగా ఉండి దేవుడు నీ కొరకు ఒక బహుమానాన్ని, నా కొరకు ఒక బహుమానాన్ని దాచిపెట్టినాడని నువ్వు ఎరిగి ఆయన కార్యాభివృద్ధిలో స్థిరంగా ఉండాలని పౌలు చెప్తాను. పౌలు యొక్క జీవితంలో తను పడిన ప్రయాస గురించి మరి కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి 27 వరకు చూస్తే, తాను ఎంత ఘోరమైన మరి పాట్లు పడ్డాడో అక్కడ మరి వాక్యం వివరిస్తూ ఉంటుంది. ప్రయాణాలలో, సముద్రాలలో, దొంగల వలన, మంచు వలన, ఇంకా అనేకమైన ఆ కష్ట సమయాలలో తను చేసిన పరిచర్యను బట్టి పౌలు మరి కృంగిపోలేదు. ఇంకా దేవుని కొరకు స్థిర విశ్వాసం కలిగి దేవుని కొరకు పనిచేయాలనే యొక్క స్థిరమైన విశ్వాసం కలిగి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. అందుకే పౌలుకు తెలుసు, మనం చేసే ప్రతి పరిచర్యలో అది చిన్నదైనా పెద్దదైనా సరే, సంఘంలో దేవుని కొరకు, సమాజంలో దేవుని కొరకు నువ్వు చేసే చిన్నదైనా పెద్దదైనా పరిచర్యకు దేవుడు ఒక దినాన నీకు బహుమానాన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మనకు సంఘంలో మరి సమాజంలో క్రీస్తు కొరకు చేయవలసిన పరిచర్య ఏదైనా సరే దానిని స్వీకరించి మనం ముందుకెళ్దాం. ఎందుకంటే ప్రభువు కార్యాభివృద్ధి అందు మనము ముందుకెళ్ళడమే మనకు ప్రాముఖ్యమైనది. పౌలు మరి తన జీవితంలో వచ్చిన ఆటంకాలను బట్టి ఆయన ఆలోచిస్తే తను ఆగిపోవాలి, కానీ క్రీస్తు కొరకు ముందుకెళ్ళినాడు. కాబట్టి ప్రియులారా, నీ యొక్క విశ్వాస జీవితంలో నువ్వు చేసే ప్రతి పనిని బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.